అన్న మీరేం చేస్తారే?
మేము కన్స్ట్రక్షన్ వర్కు, ప్లంబింగ్ వర్కు వచ్చి ఈడ కూకుంటాము. కూకుంటే దొరికినప్పుడు చేయాలి, లేకపోతే లేదు. పనులు లేవు, ఏం లేవు. చాలా మందికి చాలా పరిచయాలు ఉన్నారు సార్.
ఇప్పుడు నేను ఇంతమందితో మాట్లాడినా కదా, వాళ్ళందరూ ఉండి కేసీఆర్ నోడు బాగా పని దొరుకుతుంది, ఇప్పుడు పనే దొరుకుతలేదు.
ఇప్పుడు మేము లాక్డౌన్లో కూడా పనిచేసినాం సార్. లాక్డౌన్లో కూడా వద్దంటే కూడా 11 గంటల దాకా ఓకే చేసితే 6 గంటలకు వచ్చి 5 గంటలకు వచ్చి 11 గంటల వరకు పని చేసుకొని హాయిగా బతికినాం. లాక్డౌన్ అంటే ఏంది, అలా ఒక బయటికి రానియలేదు. ఆ పట్టుకున్నప్పుడు కూడా మేము పని చేసినాము. ముగ్గురు మంచిగా 2 పూటలు తిన్నాం, హాయిగా తిన్నాం, తాగినాం, మంచిగా ఉండే సార్. ఇప్పుడు పనులు లేవు, ఏం లేవు, ఏది లేదు. ఏం చేస్తాం సార్?
ఎందుకే అప్పుడు కేసీఆర్ నోడు పని ఎందుకు దొరికింది, ఇప్పుడు ఎందుకు దొరకట్లేదు?
అదే సార్, అదే అర్థమైతే లేదు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చిండు, రేవంత్ రెడ్డి వచ్చేసి బిల్డింగ్ లేదు ఇవన్నీ ఆపేసేసిండు. ఈ మన రిజిస్ట్రేషన్లు ఇవన్నీ ఆపేసేసారు, బిల్డింగ్లు అన్నీ అమ్మేటి కూడా ఆపేసేసారు, చేసేది కూడా అన్నీ ఆపేసేసిండ్రు. ఆపేసేవారు పనులు ఉంటాయి సార్. ఇప్పుడు చేపించే బిల్డింగ్ ఏడుంటారు ఇప్పుడు? ఎక్కడ మన మాదాపురం, ఇది మన ఇది ఎక్కడో అపార్ట్మెంట్లా బిల్డర్ కట్టేసేసి అమ్ముడు పోకపోతే రిజిస్ట్రేషన్ లేవు, ఎక్కడ అమ్ముడు పోతాయి? అప్పు తీసుకొచ్చి బిల్డింగ్లు కట్టి అపార్ట్మెంట్లు కట్టి అమ్ముదామంటే తీసుకున్నా గతి లేడు. ఎడికెళ్ళి తీసుకో, డబ్బులు లేకపోతే ఎడికెళ్ళి తీసుకుంటారు? ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి, కథలు నడుస్తూ ఉన్నాయి. ఇదంతా ఆగమాగం పరిశాన్ ఉన్నది సార్.
ఇప్పుడు వీళ్ళకి పని ఉంటేనే మీకు కూడా పని ఉంటుంది అంతే కదా?
ఇప్పుడు మాకు పని ఉంటుంది, వీళ్ళకి పని ఉంటుంది, లేబర్కి పని ఉంటుంది. ఇప్పుడు మాకు పని ఉంటుంది, దుకాణంలో సామాను పోతుంది, సిమెంట్ పోతుంది.
అవు సామాన్ పోతుంది.
మేము మాకు పని లేకపోతే ఏది పోదు.
అవు
మేము పని చేస్తేనే నలుగురు వస్తారు, పని చేస్తారు, సిమెంట్ పోతుంది, ఇక్కడ సామాను గిట్ల అవన్నీ తీసుకుపోతాం.
అంతే. ఇప్పుడు కాదా, ఇప్పుడు వీళ్ళందరూ మీకు పరిచయమే కదా?
ఎవరు అందరూ అమాలీలు కాదు, లేబర్ అంత లేబరు, అంతా ఒక తల్లి బిడ్డలాగా అందరం వస్తాము, ఇక్కడ ఊకుంటాము.
ఇప్పుడు ఈడ ఉన్న వాళ్ళు అమాలీలు మొత్తం లేబర్.
పని ఉన్నప్పుడు చేస్తాము, లేకుంటే చక్కగా పోయి ఇంటికాడ పోయి ఇంత అన్నమో పప్పు తీసుకుని తినాలి.
కాదే ఇప్పుడు ఇలా పాపం పని దొరుకుతలేదు, మళ్ళీ ఇప్పుడు మద్యం ధరలు పెంచిండు, క్వార్టర్కి 10, హాఫ్కి 20, ఫుల్ బాటిల్.
లేదు. అవు అదొకటి కూడా సార్. పాపం ఏదో పోయి పొద్దున్న తాగుదామంటే ఇప్పుడు కోటర్ 10 రూపాయలంట, బీర్ బాటిల్కి 20 రూపాయలంట. ఏంది సార్ ఇది? బస్సు పెట్టిండు, బస్సుకి ఎందుకు పెట్టిండు? ఆధార్ కార్డు ఎవడు కట్టమన్నా నిన్ను? ఒక రోజుకు 15 కోట్ల రూపాయలు లాస్ అవుతున్నది. ఖజానా లేదు, అది లేదు, ఇది లేదని మాట్లాడుతున్నాడు. ఎడికెళ్ళి ఉంటుంది ఖజానా? ఎవరు చెప్పారు సార్ నీకు?
పని లేని ఆడోళ్ళు పోతున్నారు.
పని లేదు, అసలు పని లేదు సార్. చాలా ఘోరం, ఇంత ఘోరం.
అంతే.
నేను పుట్టే కాంచి 40 ఏళ్ళ సర్వీస్ ఉంది నాకు. 40 ఏళ్ళ సర్వీస్లో ఇంతవరకు చూలే ఈ ఘోరం.
మరి ఎందుకు అర్థమవుతలేదు కాంగ్రెస్ పార్టీకి ఇంత వ్యతిరేకత వచ్చింది తక్కువ టైంలో, వీళ్ళకి ఎందుకు అర్థమవుతలేదు?
ఏం సార్, ఎప్పుడు చూస్తే ఖజానా లేదు, డబ్బులు లేదు. ఆ డబ్బులు అడగకపోతే దాక్కుంటున్నారు అప్పులోడు. అదే చెప్పుడు కానీ కానీ కేసీఆర్ అన్నప్పుడు మాత్రం మంచిగా చేసిండు సార్, తిన్నాడు ఆయనే.
అంతేనా?
ఇప్పుడు మేము కూడా కాంట్రాక్ట్ పడతాం సార్, 10 రూపాయలు తింటాం, 10 రూపాయలు వీళ్ళకి ఇస్తాం.
అవు.
అది మేము వాళ్ళకి అయ్యాం, అన్నీ మేమే తినాం. ఆయన కూడా అంతే, ఆయన కూడా కడుపు ఉన్నది, పిల్లలు ఆయన కూడా ఉన్నారు, తింటారు సార్. తినండి తినండి, పని చేయండి. పని లేదు, తినుడు లేదు. ఇప్పుడు రిజిస్ట్రేషన్లు మొత్తం అవన్నీ ఎక్కడెక్కడ ఆఫ్ చేసి పాటేస్తే ఈ బిల్లలు ఏం చేస్తారు, ఎవరు ఏం చేస్తారు? కాంట్రాక్ట్ లేవు, పన్ను లేవు, ఏం లేవు.
ఓకే.
అరే ఇంత ఘోరం నేను ఎప్పుడు చూడలేదు సార్, చాలా ఘోరం.
రైట్. ఓకే.